కొలువు తీరేదా
కొలువు తీరేదా కొలువు తీరేదా సోరసింగో రాజు నేను.
నాగబెట్టాము
నాగరత్యమో నాగరి పైన కొలువు తీరేదాను నేను.
పెట్టాము
కొలువు తీరేదానో నేను.
వెండి బట్టామో వేలూరి పైన కొలువు తీరేదాను నేను.
పగిడి పెట్టామో పల్లకి పైన కొలువు తీరేదానో నేను.
పగడ బట్టామో పల్లకి పైన కొలువు తీరేదాను నేను.
మల్లెపూల మహాదత్తు పైన కొలువు తీరేదానో నేను.
మల్లె పోల మా దత్తుమైన కొలువు తీరేదాను నేను.
అద్దాల శ్రీ గాజు మేడలో కొలువు తీరేదానో నేను.
కాదు మేడాలు కొలువు తీరేదాను నేను.
ఎవరా మహామంత్రి?
ఏంపా
నాగబెత్తము నగారు పైన, ఎండు బెత్తం ఏనూరు పైన, పగిడి బెత్తము పల్లకి పైన పాడా
నాగబెత్త నగారు పైన, ఎండు బెత్తం ఏనూరు పైన, పాడి పైన, అదే రెండు ఎదురు బొంగులు మూడు కట్టెలు అడ్డము కట్టేసి దాంట్లో మీద టెంకాయ పట్ల పరిచేసి పండబెట్టినామనుకో గందోడి చల్లేసేది బొరుగులు అయినా వేసి పండబెట్టేసి అదే కదా.
అలే పండ పెడితే ఎవరికే ఎవరిదే?
నీకా ఏంది పా
పాడా సచ్చిన వారికి అది.
పాడదే? దానికి దీనికి తేడా ఉంది పా.
పల్లకి పాడికి తేడా తెలియదేమరా?
దానికి పూలు వేస్తారు, దీనికి పూలు వేస్తారు కదా అని పూలు దానికి పెడతారు పలకి, పాడికి కూడా అంతే కదా అని
పూలు వచ్చి అడిగి రెండు ఒకటి అయిపోతాయా?
అట్టే ఉన్నాయి పా. అది వేరే ఇది వేరే.
పల్లకీలో కూర్చొని మెరవని పోతాడు, పాడు మీద పండుకొని పోతాడు.
ఓ మేడమ్మా అంటే దీంట్లో కూర్చొని దాంట్లో కొనుక్కోని అవుప్ప
ఎండు బెత్త ఏనూరు పైన
ఏడునూరు పైన
అద్దాల శ్రీ గాజు మేడలో కొలువు తీరి ఉన్నాను కదా.
అవుప్ప తీరినావు కదా.
నేను కొలువు తీరేటే సమయమందున మంత్రి శేఖరుడా
నేను కొలువు తీరేటి ఆ సమయమందు నా మంత్రి శేఖరుడాయుడు.
ఎవడు పగవాడు రాయాలో పైబడి వస్తాడే వాడు.
ఎవడు పగనాయమయ్యాడు పై పైకొస్తాడే వాడు.
నాది పరాక్రమం నాది విలాసం వానికి తెలియో నా బలమా.
నాది పరాక్రమం నాది విలాసము వానికి తెలియాలి బలమా.
నాది శౌర్యమో నాది రోసమో వానికి తెలియో నా బలమా.
నాది శౌర్యము నాది రసము వానికి తెలియాలి బలమా.
అవురా మహామంత్రి, నేను కొలువు తీరండే సమయమున ఎవరు మన ద్వారం వరకు వచ్చినట్టున్నాడు పగవాడు.
ఏంపా సమయమన్నా ఎవడుపా పగవాడు వచ్చాడులే.
నీవు ఆ చోటుకు వెళ్ళి వాడెవడు వారి సమాచారం ఏమో కనుక్కోరమ్మరా.
ఎవడంత పిల్లబడి నాకు రూపాయి వచ్చా బలం బలము
పరాక్రమం పౌరుషం వానికే తెలియని బడవ ఎలా వాని కథ.
వానికి ఆడ తెలుస్తుంది చూసుకోవచ్చా, వాని కొత్త చూసుకోవచ్చప్ప. కథ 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 పారా హుషార్ పారా హుషార్.
పారా హుషార్.
పేరు గల చెంచి కొడుకు వచ్చి పారా హుషారంటే ప్రాణాలు తీస్తాను కొడుక. ఆయన పారావశారం వచ్చిన ఎవరు?
నేనా యా ఢిల్లీ వేరు కచ్చారు పంపిస్తున్నా సుల్తాన్ సొంత మంత్రినిప్పా.
సుల్తాన్ సొంత మంత్రివే ఆయన. ఆ ఢిల్లీ కచేరీ నుంచి నేను ఉన్నటువంటి దక్షిణ దేశం రామచంద్ర కొడుకు ఎందుకు వచ్చినట్లురా?
జాబులు తీసుకోవచ్చినప్ప, మా అప్ప జాబులు పంపించినాడు.
జాబులు ఏది ఆ జాబ్ ఎట్లేమో
ఓప్ప, నీకు చదువు వచ్చా?
చదువు వచ్చా? ఇంగ్లీష్ బొచ్చా?
ఇంగ్లీష్ వచ్చాప్ప? హిందీ నీకు వచ్చా?
హిందీ బొచ్చేంద్రా?
హిందీ వచ్చా? వచ్చా
హిందీ వచ్చా?
వచ్చా భాషలన్నీప్ప?
మూడు భాషలు వస్తాయిరా.
చదువుకోప్ప.
రైటింగ్ మటుకు బాగా నీట్గా రాసినావా? ఊవా రాజు
ఓ రాజు నువ్వు రా రాజు కాదప్పా, జాబులు మాది ఉర్దూ భాష.
అట్నా? అవురా బేస్ బేస్ అన్నా జాబు చదివితే బాగా రాసినాడే జాబు.
దేశ దేశ నా జాబులు బాగా రాజే జాబు.
వాని గుర్రాన్ని బట్టి సవారు తీస్తే ఇనాము రాసాడే వాడు.
వాని గుర్రాన్ని బట్టి సవారు తీసే ఏ నమరాజాడే వాడు.
ఐదా కోట మైదాపురము ఇనాము రాసాడే వాడు.
ఐదా కోట మైదాపురము ఏ నమరాజాడే వాడు.
నాలుగు రాజ్యములలో ఒక్క రాజ్యము ఇనాము రాసాడే వాడు.
నాలుగు రాజ్యముల ఒక రాజ్యము ఏ నమరాజాడే వాడు.
పట్టే కట్టి ఇనాము రాసాడే వాడు.
ఎక్కే గురము పట్టే కట్టే ఏ నమరాజాడే వాడు.
వాడి కూతురున్నదే పట్టపురాణిని ఇనాముతో పెళ్లి రాశాడు.
వాని కూతురున్నది పట్ట బొర్రాని ఏ నమతో పెళ్ళి రాజా.
జాబు చూసి నా తక్షణ నేను ఢిల్లీకి పోవలరా మనము.
జాబు చూసేనా తక్షణమేరా ఢిల్లీకి పోవలను.
అవురా మహామంత్రి, ఆ ఢిల్లీ వేరు కచేరీ జాబులు వచ్చిన్నాయి.
ఏంపా జాబులు వచ్చినాయప్ప
సుల్తాన్ గురాన్ సవారు వేయించిన రాజులకు ఐదా కోట మైదాపురమినాం, నాలుగు దిశ రాజ్యములలో ఒక దిశ రాజ్యమునాం.
రాజులకు? అవునయ్యా, అవునప్పా.
సుల్తాన్ ఎక్కే గురము పట్టే పటసింహాసనమినాం.
ఎక్కే గురము అలాగే
అంతేకాకుండా సుల్తాన్ కూతురు పట్టపురాణిని
పడరా
ఈనాడు తెచ్చి పెళ్లి చేసి ఉంటున్నారా మహామంత్రి?
కాదుపా, ముందు రాసిన బహుమతులన్నీ మీరే తీసుకోండి ఫస్ట్ ఒకటి. లాస్ట్లో నదుడు వాళ్ళ కూతురు పటప్రాణిని నాకు ఇచ్చి పెళ్లి చేయండి.
ఏమట్లా?
సుల్తాన్ ఎవరుపా?
సుల్తాన్ ఢిల్లీలో ఉంటారా ముస్లిమ్స్?
ఆయన ఎవరు? ముస్లిమ్స్. మేమెవరు?
మీరు ముస్లిమ్సే.
ముస్లిమ్స్ ముస్లిమ్స్ పెళ్లి చేసుకుంటారని హిందువులకి ఇచ్చి పెళ్లి చేస్తారంపా.
ఏమట్లా?
మేమేం పెళ్లి చేసుకోవచ్చు కదా.
ఆ ప్రకారంగా జాబులు రాసి లేదురా. ఏ రాజైనా, ఏ వీరుడైనా, ఎటువంటి పాలగాడైనా, ఎటువంటి పరాక్రమవంతుడైనా కులము మతము భేదం లేకుండా ఏ కులంలో అయినా సరే గుర్రాన్ని సవారు గాయించిన వారికి మాత్రమే అయినా.
అవునే అవునే అవునే,
నువ్వు గుర్రాన్ని కూడా సవారు గాయిస్తావా?
నా వల్ల కాదు పో, నా వల్ల కాదులే.
మరి నీలాంటి అర్కారానికి ఎలా ఇస్తారా?
ఏమో ఇచ్చా.
ఒకవేళ మనం వెళ్ళి ఢిల్లీ గుర్రాన్ని కూడా సవారు గాయించచ్చో నీకే పిచ్చి పని చేస్తావారా?
అవులే, నేను నమ్మవచ్చా?
నమ్మొచ్చురా?
నేను నమ్మొచ్చు నా పార్టీ మాట నమ్మొచ్చా అంతే.
అంటే నా మాట నమ్మకం లేదా?
ఉండాలే, ఉండబట్టే కదా.
నమ్మాలి నమ్ముతావురా?
లేలేప్పా, అందరూ
ఆయన ఇప్పుడు నా తమ్ముడు ధర్మసింగ్ రాజును ఈ ఆస్థానానికి ఆజ్ఞాపించము.
ఆజ్ఞాపిస్తారప్ప, తొందరగా పోయొచ్చా.
అతి శీఘ్రంగా నా తమ్ముడిని కలిసి ఢిల్లీకి పోయి గురువారు సవాలు గాయించి పేరు కీర్తన ముందు రావాలి.
అవులే, సరేప్పా, పోయొచ్చా. చిలకల రెండు కాయగట్టే సన్నమ్మామ, చక్కని సన్నమ్మామ, నా చిన్న కయ్య జడకు వేసే సన్నమ్మామ,
ఓ చిలకలు రెండు కాడి గట్టి చిన్నమ్మామ చక్కని చిన్నమ్మామ చిన్నకయ్య జడకేసే చిన్నమ్మామ.
నా పేరే డబ్బుడి సన్నమ్మామ, నా లంజ పేరే లవంగి మొక్క సన్నమ్మామ.
నా పేరు డబ్బోడి పో చిన్నమ్మామ చక్కని చిన్నమ్మామ లంజ పేరే లవంగ మగ ఓరి మామ.
అన్నా దొరికిందా? ఒరే బొచ్చారా, యా తుంట బిడ్డలు పెట్టుకుని తాగుతున్నా ఎవరు వెనక పక్క అర్జింది బయట.